మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాష్ట్రవ్యాప్తంగా పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. జనవరి 21వ తారీఖు నాడు Congress పార్టీ అధ్యక్షురాలిగా పదవీ బాధ్యతలు చేపట్టిన అనంతరం రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాలలో Congress పార్టీ క్యాడర్ నాయకులతో సమావేశం అవుతున్నారు. ఇదే సమయంలో ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Congress పార్టీలో కీలకంగా రాణించిన నాయకులను కలుస్తున్నారు. ఈ సమావేశాలలో వైసీపీ, టీడీపీ పార్టీలపై తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఆ రెండు పార్టీలు బీజేపీకి బానిసలు అని షర్మిల సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే Congress గెలవాలని చెప్పుకొస్తున్నారు. రాహుల్ ప్రధాని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదాకి సంబంధించి మొదటి సంతకం చేస్తారని అంటున్నారు. ఈ క్రమంలో వైసీపీ నేత మంత్రి రోజా Congress అధ్యక్షురాలు షర్మిలపై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. షర్మిల మాటలను ఎవరు నమ్మేందుకు సిద్ధంగా లేరు. రాష్ట్రానికి Congress పార్టీ తీరని అన్యాయం చేసింది. వైఎస్ఆర్ పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చి Congress అవమానించింది. అలాంటి పార్టీకి రాష్ట్రంలో ఓటు అడిగే అర్హత లేదు. Congress లోకి ఎవరు వచ్చినా జీరోలే అవుతారు. షర్మిల కూడా జీరోనే అని మంత్రి రోజా మండిపడ్డారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.